Hi friends, today's update. బంగారం'లాంటి కబురు చెప్పిన samantha, అభిమానుల ఆనందం. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. కొత్త సినిమా అప్డేట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న అభిమానులకు బంగారం'లాంటి కబురు చెప్పారు ప్రముఖ నటి samantha. తన పుట్టినరోజు సందర్భంగా ఆదివారం తదుపరి చిత్రం టైటిల్తో కూడిన పోస్టర్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. శామ్ నటిస్తున్న ఆ మూవీ పేరు మా ఇంటి బంగారం. పేరు సాఫ్ట్గా ఉన్నా పోస్టర్లో ఈ హీరోయిన్ లుక్ వైలెంట్గా ఉంది. తుపాకీ పట్టుకొని కనిపించి సినిమాపై ఆసక్తి పెంచారు. మరి గృహిణి కథేంటి తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. శామ్ టైటిల్ మినహా దర్శకుడు, సాంకేతిక బృంద వివరాలు పంచుకోలేదు. తన నిర్మాణ సంస్థ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్పై రూపొందుతున్న తొలి చిత్రం ఇదే కావడం విశేషం. ఈ సర్ప్రైజ్తో ఆమె ఫ్యాన్స్ అంద ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తలైవి is back అంటూ కామెంట్లు పెడుతున్నారు. అనారోగ్యం కారణంగా samantha కొంతకాలం కొంత చిత్రాలను ఖరారు చేయలేదు. చేతిలో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసిన ఆమె ఇటీవల కాస్త బ్రేక్ తీసుకున్నారు. మయోసైటిస్ నుంచి కోలుకొని మళ్లీ నటనపై దృష్టి పెట్టారు. గతేడాది సెప్టెంబర్లో ఖుషితో అలరించిన ఆమె వెబ్ సిరీస్ సిటాడెల్ హనీ బన్నీతో త్వరలోనే సందడి చేయనున్నారు. బాలీవుడ్ నటుడు వరుణ్ ధావన్ హీరోగా రాజ్ అండ్ డీకే ఈ సిరీస్ని రూపొందించారు. ప్రముఖ ఓటీటీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఇది స్ట్రీమింగ్ కానుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.